ఆదివారం ఆరాధనకు వచ్చినంత జనము ఈ ప్రార్థన కూడికకి ఎందుకు రారో అర్థం కాదు బ్రదర్. అసలు వాళ్ళ కోసం మీరు చేశారు కదా బ్రదర్, మళ్ళీ వాళ్ళు వచ్చి ఎందుకు చేయడం ప్రార్థన? నా మొహం చూస్తారేంటి? ఆల్రెడీ ప్రార్థన చేయండి అని చెప్పడానికి అక్కడ ఒక అతను వస్తున్నాడు, ఆయనను చూడండి. Praise Lord brother, praise Lord brother. కొద్దిగా మా ఇంట్లో కొద్ది పరిస్థితులు బాగాలేవు, దయచేసి ప్రార్థన చేయండి. ఓకే బ్రదర్, ఓకే, మంచిది, చేస్తాం, ప్రార్థన చేస్తాం బ్రదర్, మంచిది. Thank you brother, thank you. ఎందుకు కాదా వాళ్ళు సంఘానికి రాకుండా ఉండడానికి కారణం? Praise Lord brother. Praise Lord brother. అదే బ్రదర్, బాబు సీట్ కోసం చూస్తున్నాడు, దానికోసం ప్రార్థన చేయమని చెప్దామని వచ్చాను. సరే బ్రదర్, మంచిది, ప్రార్థన చేస్తాం తప్పకుండా. ఓకే బ్రదర్, మంచిది మంచిది. ఇలా వాళ్ళు వచ్చి ప్రార్థన చేయండి బ్రదర్ అని చెప్పడం, మీరు చేస్తాం బ్రదర్ అని చెప్పడం. మేము మీకోసం ప్రార్థన చేస్తాం బ్రదర్, కానీ మీరు కూడా సంఘానికి వచ్చి మీకోసం, మీ కుటుంబం కోసం, ఈ లోకంలో ఉన్న వాళ్ళ కోసం, సంఘం కోసం మీరు కూడా చెయ్యాలి బ్రదర్ ప్రార్థన అని ఏ రోజైనా చెప్పారా వాళ్ళకి? నిజమే బ్రదర్. బ్రదర్ ఏమనుకోనంటే ఒక మాట, ప్రతి ఒక్కరూ వస్తున్నారు బ్రదర్ మా కోసం ప్రార్థన చేయండి, మా కోసం ప్రార్థన చేయండి అని చెప్తా ఉన్నారు. దేవుని సేవకులుగా మీకోసం ప్రార్థన చేసే బాధ్యత మాకుంది, కానీ దేవుని మందిరానికి మీరు కూడా వచ్చి ప్రార్థన చేసేటువంటి బాధ్యత ఖచ్చితంగా మీకు కూడా ఉంది. అందరూ మా కోసం ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అని చెప్పుకుంటా వెళ్తే మరి సంఘానికి వచ్చి ప్రార్థన చేసే వాళ్ళు ఎవరు? ఒకసారి ఆలోచించండి. నిజమే బ్రదర్. కాబట్టి దయచేసి కనీసం ఈ వారం నుండన్నా ప్రార్థన చేయడానికి సంఘానికి రండి. ఇక్కడ నుండి ప్రార్థనకు తప్పకుండా వస్తాం బ్రదర్, తప్పకుండా వస్తాం. మంచిది, ఓకే బ్రదర్.